ప్రభుత్వ ఆసుపత్రిలో విద్యుత్ కోతలు ఉండటం వల్ల పేషెంట్ల ప్రాణాలకే ప్రమాదం తలెత్తుతుందన్నారు. ఆసుపత్రిలో విద్యుత్ నిర్వహణ సరిగా లేదని తన దృష్టికి వచ్చిందన్నారు. ఆసుపత్రి అధికారులతో చర్చించి వెంటనే ఈ సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. వాటర్ వర్క్స్ వద్ద 33 kV sub station ఏర్పాటు చేసేందుకు 10 సెంట్ల స్థలం అవసరమవుతుందని, ఇందుకోసం మున్సిపల్ అధికారులతో మాట్లాడతామన్నారు. అవసరమైతే విద్యుత్ శాఖ మంత్రితో మాట్లాడి ఏర్పాటు చేసేందుకు ముందుకు వెళ్తామని మంత్రి టీజీ భరత్ తెలిపారు. ఈ సమావేశంలో ఏపీఎస్పీడీసీఎల్ఎస్ ఈ ఉమావతి అధికారులు పాల్గొన్నారు.
యాక్టివిటీ సార్. అది డౌన్ టు ఏంటి సార్, రాజేంద్ర డౌన్లోనే మనకు కేసీ కెనాల్ నుంచి అటువైపు estate, B camp, old linemen, AEs also 231 అంటే ఏరియా పోస్ట్ స్టాండ్ బై.
Linemen
తర్వాత ఏఈ పోస్ట్ డిస్ట్రిక్ట్లో 427 ఏఈస్ పోస్ట్.
only to Kurnool assembly, ఎందుకంటే మన కొలీగ్స్ అంటే మా ఎమ్మెల్యేస్ అంతా ఎవరు లేరు కాబట్టి డిస్ట్రిక్ట్ రివ్యూ కాదు ఇది, పార్లమెంట్ కాదు సార్, ఓన్లీ టు కర్నూలు కాన్స్టిట్యున్సీ ఒక్కటే will review.
ఇది మరి మార్చాలి సార్. దీంట్లో ప్రాబ్లమ్స్ ఒకటే ప్రాబ్లమ్ సార్, మన దగ్గర పోల్స్ ఉన్నాయి సార్, ఏం ప్రాబ్లం లేదు. అబ్జెక్షన్ ఒక్కటే లేకుండా చేస్తే చేస్తాం సార్.
అదే అక్కడ ఉండే వాళ్ళతో అంటే నేను ఏమంటున్నా అంటే ఆ లోకల్ మా వాళ్ళు ఉంటారు, బూత్ ఇన్ఛార్జ్, వార్డ్ ఇన్ఛార్జ్, వాళ్ళతో మీరు లింక్ చేసి.
అదే సార్, మనకు సార్. అవును సార్, అవును సార్, అవును సార్. నేను ఎప్పుడు పోల్ వేసుకుని ట్యూబ్లో పోల్ వేసుకున్నాను సార్. అవి జస్ట్ ఒక 7 మీటర్స్ ఉంటాయి. ఆ పోల్ అయితే కొద్దిగా బాగుంటాయి అనుకుంటాం సార్. ఓల్డ్ టౌన్లో ఈ నేరో స్ట్రీట్స్లో ఇదంతా వర్క్ స్టార్ట్ చేసాం సార్. మనకేమంటే ఆల్మోస్ట్ అక్కడ ఏంటంటే మనకు వాటర్ 18 పాయింట్ ఇక్కడ ఏమైంది సార్, మనకు ఆ వైర్ల కన్నా డిష్ వైర్లు ఎక్కువ ఎక్కువ అంటే మన ఇండిపెండెంట్ డిష్ వైర్లు అట్లా మనకు సోలార్
కూర్చోండి కూర్చోండి.
ఇది ఒక టెంప్లెట్ మన
ఈ లెటర్ రూపంలో ఇస్తే సార్ గవర్నమెంట్ హాస్పిటల్తో మాట్లాడు.
లెటర్ వచ్చేస్తుంది.
సార్, టౌన్ ప్లానింగ్ వాళ్ళు బయలుదేరినారంట. రోడ్డు ఏమో అక్కడికి రమ్మని చెప్పారు. అంతా టౌన్ ప్లానింగ్ వాళ్ళే వస్తున్నారు, శానిటైజేషన్ డ్రైవ్ వస్తారు.
ఎంతసేపు అవుతుంది?
5 minutes అండి.
ఈరోజు ఏపీ ఎస్పీడీసీఎల్ మన ఎస్సీ గారు వాళ్ళ టీం అంతా రావడం జరిగింది, బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది. ఏం కర్నూలులో సంబంధించిన డెవలప్మెంట్స్ ఏమి, ఏం చేయబోతున్నాం అనేది. ఏదైతే నేను ఇంటింటికి ప్రచారం చేసినప్పుడు, భరోసా యాత్ర చేసినప్పుడు లాస్ట్ టైం ఎలక్షన్స్ ముందు, అప్పుడు నేను ఇనిండేది చూసిండే ఇష్యూస్ కూడా ఎస్సీ గారితో డిస్కస్ చేయడం జరిగింది. సో దాని భాగంగా ఒకటి వచ్చి ఓల్డ్ టౌన్లో ఎస్పెషలీ ఈ వర్షాలు పడినప్పుడు షార్ట్ కావడము, పోల్స్ నుంచి షార్ట్ అవుతా ఉంది సార్, కరెంటు కొడతా ఉంది, చాలా ఇష్యూస్ చెప్తూ ఉంటారు. దాన్ని సార్తో కూడా డిస్కస్ చేయడం జరిగింది. అది ఆల్రెడీ ఇమీడియట్లీ దాదాపు ఒక 1.5 క్రోర్తో ఆ వర్క్స్ టేకప్ చేయడం జరిగింది. ఇంకా ఒక 3 crores and odd requirement ఉంటుంది ఎస్టిమేట్ చేశారు. మన వాళ్ళతో కూడా, అంటే అక్కడ ఉండే కార్పొరేటర్లు, ఇన్ఛార్జెస్, బూత్ ఇన్ఛార్జెస్తో కూడా డిస్కస్ చేసి ఇంకా ఎక్కడెక్కడ ఓల్డ్ టౌన్లో స్పెసిఫిక్లీ ఎలక్ట్రికల్ది సంబంధించింది ఏవేవి ఉన్నాయో లిస్ట్ డౌన్ చేసి వాళ్ళ టీంతో కూడా మాట్లాడి అది సార్ట్అవుట్ చేయాల్సిన టాప్ ప్రయారిటీ ఉంది. Especially power clean neat power without any accidents రావాలంటే ఇది సార్ట్అవుట్ చేసేది ఉంటుంది కాబట్టి we are giving top most priority. ఇంకొకటి వచ్చి ఇప్పుడే సార్ చెప్పినట్లు గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ మధ్యనే 4-5 గంటలు పవర్ పోయిందని చెప్పారు. బట్ యాక్చువల్ ప్రాబ్లం వచ్చి ఏపీ ఎస్పీడీసీఎల్ది కాదు ప్రాబ్లం వచ్చి అక్కడ ఇంటర్నల్ ప్రాబ్లం ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇష్యూస్ ఉన్నాయి, అంటే సరైన మెయింటెనెన్స్ లేక, సరైన ఎప్పటికప్పుడు ఏం ఇష్యూస్ ఉన్నాయో చూసుకొని దాన్ని మెయింటెనెన్స్ చేయలేకపోవడంతో అది ఇష్యూ పెరుగుతా పోతుంది. అందుకనే మొన్న దాదాపు 4 to 5 hours power problem వచ్చడం జరిగింది. సో టాప్ ప్రయారిటీగా ఆల్రెడీ వాళ్ళ దగ్గర వీళ్ళ సార్ దగ్గర ఉండే టీమ్ ఎక్స్పర్ట్స్ వాళ్ళతో ఉన్నారు కాబట్టి నేను సార్కి చెప్పడం జరిగింది. ఇమీడియట్లీ రివ్యూ చేసి ఏం కావాలో దాని బడ్జెట్కి ఐదర్ ఏపీ ఎస్పీడీసీఎల్ నుంచి చేస్తామా, గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి రివ్యూ చేస్తామా, బట్ ఫస్ట్ టెక్నికల్గా ఏమేం చేయాలనేది అరైవ్ కావాలా, అది అరైవ్ అయ్యేదానికి సార్ వర్కౌట్ చేసి చెప్తానన్నారు. ఇమీడియట్గా అది సార్ట్అవుట్ చేసి we have to rectify. లేదంటే ఎప్పుడు పవర్ పోయినా మనం ఏమనుకుంటామంటే మనకు పవర్ రాలే డిపార్ట్మెంట్ నుంచి అనుకుంటారు, బట్ ఇంటర్నల్ ప్రాబ్లం ఉంది గవర్నమెంట్ హాస్పిటల్లో. సో అది రెక్టిఫై చేసేది చాలా important. I give utmost priority. War foot బేసిస్లో అది ఇమీడియట్గా కంప్లీట్ చేయాలా, లేదంటే ఏమాత్రం పొరపాటునైనా అక్కడ లైఫ్స్ చాలా మంది ఉంటాం కాబట్టి we can't take risk. అది ఒకటి ఇమీడియట్గా సార్ట్అవుట్ చేసే దిశలో ఉంటాం. ఇది కాక మనకి వర్షాలు పడినప్పుడు కానీ ఇది ఈ చెట్లు పడడము అండ్ ఇష్యూస్ ఉన్నాయి. సో దానికి కూడా డెవలప్మెంట్ యాక్టివిటీలో ఆల్రెడీ స్టార్ట్ అయింది. పోల్స్ పెద్దవి తీసుకొని అది క్లీన్ పవర్ వచ్చేలాగా ఇష్యూస్ లేకుండా ఉండేదానికి ఆల్రెడీ సార్ ఎక్స్ప్లెయిన్ చేసినారు. ఇంకా నెక్స్ట్ 2-3 మంత్స్లో వెంకటరమణ కాలనీ సైడ్ నుంచి we will be building towers, పెద్ద టవర్స్ వస్తాయి కాబట్టి ఆ ఇష్యూ కూడా కొద్దిగా తగ్గిపోవచ్చు అని ఫ్యూచర్లో ఉంటుంది. ఇంకా ఏమన్నా ఉన్నా కూడా we will clean that also. ఇంకేమన్నా మీకు క్వశ్చన్స్ ఉంటే అడగచ్చు. ఇప్పటికైతే ఇది బ్రీఫింగ్ ఈరోజు మాట్లాడింది. ప్రజెంట్ ఇది మెయింటెనెన్స్ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్స్, మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా నీట్గా జరుగుతూ ఉంది. There is no issue అన్నారు ఎస్సీ గారు. సో there is దాంట్లో ఏం ఇష్యూ లేదు. ఓన్లీ థింగ్ కొన్ని డెవలప్మెంట్ వర్క్స్, కొద్దిగా హాస్పిటల్ది ప్రయారిటీ, టాప్ ప్రయారిటీ అలా ఓల్డ్ టౌన్ సంబంధించింది. ఈ పోల్స్ది మాత్రం ఖచ్చితంగా రెక్టిఫై చేస్తూ ఆ డ్రెస్సింగ్ చేసేది ఉంటుంది. కేబుల్స్ ఎట్లా పడితే అట్లా ఉన్నాయి, చెయ్యి అందితే అది కూడా పవర్ 33K ఉండొచ్చు, 11 kV lines ఉండొచ్చు. So it's a very serious issue. అది ఒకటి సార్ట్అవుట్ చేసే దాంట్లో ఉంటుంది. ఇంకోటి కూడా మన వాటర్ వర్క్స్ దగ్గర ఒక 10 సెన్స్ కానీ ఇస్తే 33 kVA substation arrive అయినాము అంటే కర్నూలుకి ఇంకా పర్ఫెక్ట్ క్లీన్ పవర్ ఇచ్చేదానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి అది కూడా ఒకటి డెవలప్మెంట్లో అది కూడా ప్లాన్ చేస్తాం. అది కూడా మున్సిపల్ వాళ్ళతో, మున్సిపాలిటీతో మాట్లాడి ఒక 10 సెన్స్ ఐడెంటిఫై చేసి పవర్ మినిస్టర్తో పుష్ చేసి అది కూడా తొందరగా శాంక్షన్ చేయించే దాంట్లో will work out.